అందరికీ నమస్కారం. మన కేశినేని నాని గారు లోకేష్ బండారాన్ని బయటపెట్టారు. ఒక్కసారి కాదు, మనం ఎన్నోసార్లు మనము చెప్పాము లోకేష్ ఏం చేస్తాడు, సోషల్ మీడియాని ఎలా వాడుకుంటాడని. కేశినేని నాని గారి మాటలో వినండి ఒకసారి, లోకేష్ సోషల్ మీడియాని ఎంత దారుణంగా వాడుకుంటాడో, ఎలాంటి అభాండాలు మోపుతాడో ఒకసారి వినండి.
వల్లభనేని వంశీ కూడా ఒకసారి మేము ఇలాగ ఇంటర్వ్యూ చేస్తుంటే ఆయన కూడా సేమ్ ఇదే చెప్పాడు. ఆయన లోకేష్ టీము బదనాం చేస్తా ఉంది, పర్సనల్ గా టార్గెట్ చేసేది నన్ను చాలాసార్లు నేను ఇదే విషయాన్ని చంద్రబాబు కూడా చెప్పాను, సోషల్ మీడియా పేరు చెప్పి మమ్మల్ని వేధిస్తా ఉన్నాడు అని చెప్పి ఆ కారణంతో ఆయన బయటకు వచ్చాడు.
మీకు తెలుసు, లోకేష్ అనే వ్యక్తి 600 మందినో 700 మందినో సోషల్ మీడియా టీం ఇదే పనిలో ఉంటారు. వాళ్ళు పార్టీలోంచి బయటికి పంపించాలన్నా లేదా పార్టీ నుంచి బయటికి వెళ్ళాలన్నా యాక్చువల్గా బురద జల్లుతూనే ఉంటారు. రకరకాలుగా క్యారెక్టర్ అసాసినేషన్ చేస్తారు, ఫ్యామిలీ మీద బురద జల్లుతారు, వాళ్ళు మహిళలు ఉంటే చాలా అసభ్యకరంగా చేస్తారు. ఇప్పుడు నిన్న అమ్మాయి చచ్చిపోయింది చూసారు, ఆవిడ గీతాంజలి, అంత అవసరమా?
గీతాంజలి
ఆ అమ్మాయి ఏదో ఒక ఇళ్ల పట్టా వచ్చినప్పుడు, మేము ఇళ్ల పట్టా వచ్చిన చాలా మంది నిన్న గర్భిణీ స్త్రీ ఒక ఆవిడ మైలవరంలో ఇళ్ల పట్టా దేశంలో ఏడ్చేస్తుంది అక్కడే. అంటే ఆ ఎమోషన్
టీడీపీ వాళ్ళ ఆలోచన వేరుగా ఉందండి దాని మీద వాళ్ళ ఆరోపణలు, ఆమెను ఎవరో తోసేసి ట్రైన్ కింద చంపేశారని.
ఈ ఆరోపణ అది చెప్పే కదా, సోషల్ మీడియాని 600 మంది 700 మందిని డబ్బులు ఇచ్చి పోషిస్తున్నాడు, జీతాలు ఇచ్చి. హైదరాబాద్లో ఎన్టీఆర్ భవన్లోనూ ఇంకో బిల్డింగ్ ఒకటి అది తీసుకున్నాడు మాదాపూర్లో, దాంట్లో కూర్చోబెట్టి ఇదే పనిలో ఉంటున్నాడు అచ్చంగా. అతను సోషల్ మీడియాలో బతుకుతున్నాడు.
విన్నారు కదా, దాదాపు 600 నుంచి 700 మంది పనిచేస్తున్నారట నారా లోకేష్ కోసం సోషల్ మీడియాలో. ఇప్పుడు ఏ పార్టీ అయినా సోషల్ మీడియా టీంను పెట్టుకోవచ్చు, వాళ్ళతో పని చేయించుకోవచ్చు, లేకపోతే మెసేజెస్ ఫార్వర్డ్ చేయడము, వాళ్ళు చేస్తున్న యాక్టివిటీస్ ఏదైనా మంచి పనులు చేస్తే చెప్పుకోవడము అంతవరకు ఓకే. కానీ నారా లోకేష్ వాళ్ళ టీం చేసేది ఏంటంటే క్యారెక్టర్ అసాసినేషన్. స్టార్ట్ చేసినప్పటి నుంచి ఎండింగ్ వరకు అతన్ని ఏ విధంగా మనం ఇబ్బంది పెట్టాలి, ఏ విధంగా బద్నాం చేయాలి, ఏ విధంగా మళ్ళీ సోషల్ మీడియాలో ఉండకుండా చేయాలన్న ఏకైక లక్ష్యంతో వాళ్ళు పనిచేస్తారు. ఏకైక లక్ష్యం, ఇంకా అంతకంటే వేరే ఉద్దేశాలు ఉండవు. పాపం గీతాంజలి గారు ఏంటంటే సున్నిత మనస్కులు కాబట్టి వారు తనువు జాలించారు, ఇటువంటి నీచుల మధ్య మేము ఉండలేము అని చెప్పేసి వారు వెళ్ళిపోయారు. అంటే నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, సోషల్ మీడియాలో మరి ముఖ్యంగా ఫేస్బుక్లో నాకు ఇటువంటి ట్రోలింగే జరిగింది. ఒక ఏదైనా వీడియో పెట్టినప్పుడు మనం ఎక్కడా తిట్టము, గట్టిగా బూతులు తిట్టేది లేదు, విమర్శించలేదు. కానీ ఏదైనా ఒక వీడియో పెట్టిన వెంటనే దాదాపు ఒక 1000-2000 కామెంట్స్, అంటే అన్నీ కూడా ఇంకా అమ్మనా బూతులు తిడుతూ ఏవేవో మాటలు చెప్తూ దారుణాతి దారుణంగా మెసేజ్లు. మళ్ళీ మనం రెస్పాండ్ అవ్వకపోతే ఏం చేస్తాడు తెలుసా? అరే వీడియోస్ కింద నువ్వు కామెంట్ చూస్తున్నావా, కామెంట్ చూసే చచ్చిపోతావురా నువ్వు, ఒకసారి కామెంట్ చూసుకోరా, కింద చదువుకోరా అని మళ్ళా రెచ్చగొట్టడం. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము కష్టపడి పనిచేస్తున్నాము, నారా లోకేష్ కోసం మాకు జీతాలు ఇస్తున్నారు, నువ్వు ఆ మెసేజ్లకు రెస్పాండ్ కాలేదంటే మాకు జీతాలు ఇవ్వరని వాళ్ళు ఫీల్ అవుతారేమో, కానీ మళ్ళీ అది కూడా పెడతారు. ఆ మెసేజ్లు చూసుకున్నావా, కింద చూసుకో ఒకసారి మెసేజ్లు, నిన్ను ఎంత దారుణంగా తిడుతున్నారు అది తిట్టే ప్రతి ఒక్కడు కూడా నారా లోకేష్ ఆఫీస్లో కూర్చున్న పెయిడ్ ఆర్టిస్ట్. ఒక్కొక్కడికి 10-15 అకౌంట్లు ఉంటాయి, 20 అకౌంట్లు ఉంటాయి. వరుసగా టక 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 అవి ఏవి కూడా రియల్ పేర్లు ఉండవు, వచ్చేస్తాయి. నేను చెప్పాను కదా, దాదాపు 3000 అకౌంట్లు నేను బ్లాక్ చేశాను. ఇప్పుడు అడపాదడప ఎక్కడో ఒకటి అరా తప్పితే ఫేస్బుక్లో కామెంట్స్ అన్నవే తగ్గిపోయాయి. అంటే మన వాళ్ళు కామెంట్ చేస్తారు, వాళ్ళు కూడా కొందరు వెటకారంగా చేసేవాళ్ళు ఉన్నారు, వాళ్ళు వెటకారంగా చేసినా కొందరు మంచిగా చేస్తారు. అటువంటి వాటిని మనం ఏమీ అనము, ప్లస్ వాటిని ఏమి నేను డిలీట్ చేయను, లేకపోతే బ్లాక్ చేయను. కానీ బండబూతులు తిట్టే వాళ్ళ సంఖ్య మాత్రం గణనీయంగా తగ్గిపోయింది. నాకు అప్పుడే అనిపించింది, మొత్తం బ్యాచ్ బ్యాచ్ మన ఛానల్ మీద, అంటే మన ఫేస్బుక్ అకౌంట్ మీద పడ్డారు, ఇప్పుడు అందరూ మూసుకొని కూర్చున్నారని. నాకు అందుకనే అంటే వాళ్ళు తిడితే నువ్వు ఎందుకు తిట్టావని కొంతమంది నన్ను అడుగుతుంటారు. వాళ్ళు నీచానికి దిగజారని చెప్పేసి మనం అంత నీచంగా మనం బిహేవ్ చేయలేము, అంత నీచంగా బిహేవ్ చేయలేము, అది పద్ధతి కూడా కాదు. ప్లస్ మన లక్ష్యం వేరే ఏదో అయినప్పుడు ఇట్లా చిల్లర బ్యాచ్ల్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ దురదృష్టం ఏంటంటే ఇలా ఉంటుంది ఈ ప్రపంచం, అంటే ఈ సోషల్ మీడియా ప్రపంచం ఇలా ఉంటుందని గీతాంజలికి తెలియదు. కాబట్టే పాపం తొందరపడి ఆ నిర్ణయం తీసుకుంది. బట్ బయట వాళ్ళు చెప్తే మనం నమ్మాల్సిన అవసరం లేదు. కేశినేని నాని గారు ఆ పార్టీలోనే ఉన్నారు, వాళ్ళు చెప్తున్నారంటే మనం అర్థం చేసుకోవచ్చు. వల్లభనేని వంశీ గారు సేమ్ ఇదే కంప్లైంట్, కేశినేని నాని గారు ఇదే కంప్లైంట్. నారా లోకేష్కు తెలిసింది ఒకటి, ఆన్లైన్లో ట్రోల్ చేసుకోవడం, బతకడం. అంటే ఎన్నోసార్లు నారా లోకేష్ చెప్పాడు, మీకు గుర్తుందో లేదో, 11 కంటే ఎక్కువ కేసులు పెట్టించుకుంటే మీకు నామినేటెడ్ పోస్టులు ఇస్తా. అంటే అది ఏ విధంగా వాళ్ళని ఎంకరేజ్ చేయడం అండి? అంటే ఇప్పుడు ఊరికనే ఎవరు కేసులు పెట్టరు. ఇప్పుడు నేను కూడా విమర్శిస్తాను, నా మీద ఏం కేసులు పెట్టరు. విమర్శ అనేది సహేతుకంగా ఉండాలి. అవతల వాడు ఆ విమర్శను అర్థం చేసుకొని వాళ్ళు కూడా, అంటే మనం ఏదైనా విమర్శ చేసినప్పుడు అఫ్కోర్స్ ఎవరైనా విమర్శ చేస్తే హర్ట్ అవుతారు, కానీ అది ఒక లిమిట్ వరకు ఉంటే వాళ్ళు కూడా ఆలోచిస్తారు, ఓకే నేను చేసింది మంచిదా కాదా అన్నది ఆలోచించే విధంగా ఆ విమర్శ ఉంటే బాగుంటుంది. కానీ అమ్మనాభూతులు తిట్టి లేకపోతే క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఇంట్లో ఆడవాళ్ళని తిడితే తప్పకుండా కేసులు వేస్తారు. లోకేష్ అదే ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. ఇప్పుడు నా మీద కేసు ఏమనండి? మనం ఏం మాట్లాడుతున్నామో ఒక కంట్రోల్ ఉండి మనం ఏం మాట్లాడుతున్నామో తెలిస్తే ఎవడు కేసు వేయడు. ఎందుకు వేస్తాడు? నన్ను ఎవరు అంటే ఇండియాకు వచ్చినప్పుడు నేను తిరుగుతున్నాను, అదే పనిగా తెలుగుదేశం వాళ్ళు కూడా వచ్చి నన్నేమనరు. ఎందుకంటే నాకు తెలుగుదేశం వాళ్ళల్లో కూడా నాకు ఫ్రెండ్స్ ఉన్నారు, జనసేన వాళ్ళలో ఉన్నారు, తప్పేం కాదు. ఎందుకు అకారణంగా వచ్చి ఎందుకు ఏదైనా చేస్తారండి మనల్ని? ఇప్పుడు నేను కూడా వాళ్ళని ఏమనను కాబట్టి వాళ్ళు కూడా అయ్యో అనవసరంగా ప్రదీప్ అన్నని తిట్టాల్సి వస్తుంది మనము అని చెప్పేసి వాళ్ళు కూడా బాధపడుతూనే మెసేజ్లు పెడతారు మనకి. ఎక్కడా వాళ్ళు మనల్ని కోపడుతూ ఏం మెసేజ్ పెట్టరు, ఎందుకంటే వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు. ఇప్పుడు లోకేష్ దగ్గర పనిచేసే వాళ్ళు ఒక 300, 400, 500, 600 ఉన్నారు కదా, వాళ్ళు డ్యూటీ చేస్తున్నారు డబ్బులు ఇస్తే. నాకు వాళ్ళ మీద కూడా కోపం ఉండదు. కానీ యువతి యువకుల్ని ఎలా చెడిపేస్తున్నాడో చూడండి లోకేష్, మీరు అది గమనించాల్సింది. తన సొంత లాభం కోసం యువకులను, మరీ ముఖ్యంగా యంగ్స్టర్స్ని, వాళ్ళని ఎంతగా ఇట్లా బ్యాడ్ యాక్టివిటీస్లోకి ప్రేరేపిస్తున్నాడో ఒకసారి మీరు గమనించండి. ఇది మంచిది కాదు. అదే మా సోషల్ మీడియా ఉంది, నేను చెప్తున్నాను కదండి, మా సోషల్ మీడియాలో ఎవరైనా కానీ, అఫ్కోర్స్ ఆకతాయిలు అన్న వాళ్ళు ఎక్కడైనా ఉంటారు, కానీ ఎవరు ఎవరికి చెప్పరు మీరు ఇట్లా వెళ్ళి బూతులు తిట్టండి, ఇట్లా చెయ్యండి అని. మా సోషల్ నాకు తెలుసు. ఒకవేళ అట్లా తిడుతున్నారంటే నేను ఈ టాపిక్ కూడా తీసుకురాను. మా సోషల్ మీడియాలో ఎవరన్నా అట్లా తిడితే కూడా పర్సనల్గా ఎన్నో ఇన్సిడెంట్స్లో నేను కానీ, లేకపోతే సోషల్ మీడియా హెడ్ కానీ అట్లా ఎవరైనా చేసి అలా తిట్టొద్దని చెప్పిన ఇన్సిడెంట్లే చాలా ఉన్నాయి. మా దాంట్లో ఇట్లా ఎంకరేజ్ చేసి అదే పనిగా టార్గెట్ చేయండి, మహిళల్ని టార్గెట్ చేయండి, వ్యక్తిత్వ హననం చేయండి, క్యారెక్టర్ అసాసినేషన్ చేయండి అని ఎవ్వరు అనరు. కానీ లోకేష్ బుద్ధి ఎలాంటిదో తెలియాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇటువంటి వాటిని మనం ఖండించాలి.